Welcome to my channel Namsari. నేను ఈరోజు చూపించబోయేటువంటిది ఓలిగా, హోమ్ మేడ్ ఓలిగా. మన ఇంట్లో ఎలాగ చేసుకుంటామో చేసి చూపిస్తున్నాను. నేను రెగ్యులర్గా మా ఇంట్లో చేసేటువంటి ఓలిగా ఇలాగే ఆయిల్ తక్కువ ఆయిల్తో ఇలాగ మెత్తగా, చాలా మెత్తగా ఉంటుంది. ఎలాగ చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఎలాగ ఉందో మెత్తగా. నేను తీసుకున్నటువంటి బెల్లం కానీ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నా. ఎలాగొచ్చింది నాకు. నేను రెగ్యులర్గా చేసేటువంటి ప్రతి పండగకి చేసేటువంటి ఓలిగా ఈ రకంగానే చేస్తూ ఉంటాను ఎప్పుడూను. చూడండి ఎంత బాగుందో. ఇలా రావాలంటే మనం ముందుగా ఫస్ట్ పిండిని కలిపి పెట్టుకోవాలి. ఓలిగ రవ్వ తీసుకొని ఓలిగ రవ్వతో ఫస్ట్ చూడండి, ఓలిగ రవ్వ నేను కరెక్ట్గా కొలతతో తీసుకుంటున్నాను. దాదాపు ఒక 250 గ్రామ్స్ తీసుకున్నాను. కానీ కప్పు ప్రకారం అయితే 1.25 కప్పు, 1.75 కప్పు తీసుకుని ఒక 1/4 కప్పు మైదా పిండి వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఆయిల్ ఒక 50 ml oil వేసుకొని మొత్తం అంతా ఆయిల్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం రవ్వకి పిండి అంతా కలిసి మొత్తం అంతా ఆయిలే బాగా మిక్స్ అవ్వాలి. నేను వేసుకున్నటువంటి ఆయిల్ పిండిలోకి మాత్రమే వేసుకుంటాను. తర్వాత ఓలిగ చేసేటప్పుడు అస్సలు వేసుకోను. అందుకే ఇందులోకే కొద్దిగా ఎక్కువగా వేసుకుంటాను అంతే. చండిలాగా మొత్తం ఆయిల్తోనే మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకుని పిండిని బాగా లూజ్గా కలుపుకోవాలి. ఎందుకంటే రవ్వ కదా, రవ్వ మెత్తగా అవ్వాలి. అదిగాక ఓలిగ రవ్వ కంటేనే ఓలిగ చేయాలంటేనే పిండి మెత్తగా ఉండాలి. కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలాగ మొత్తం అంతా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఓలిగ మనము ఒక వారం రోజులైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవచ్చు. ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టినామంటే వారం రోజులైనా ఫ్రెష్గానే ఉంటుంది. వాటర్ ఎక్కువగానే వేస్తున్నా చూడండి. బాగా లూజ్గా కలుపుకోవాలి, మరీ చపాతీ పిండిలాగా కాకుండా బాగా వాటర్ వేసుకొని బాగా లూజ్గా కలుపుకోవాలి. ఈ రకంగా కొద్ది కొద్దిగా వేసుకొని నేను అయితే మైదా అయితే ఆప్షనల్ అండి, అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ మెత్తగా రావాలంటే కొద్దిగా వేసుకున్నాను నేను మైదా. మొత్తం అంతా ఒలిగి రవ్వనే వేసుకున్నాను. ఈ రకంగా మొత్తం కలిపేసుకున్నా చూడండి. కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పైన పిండి ఎండకుండా అంటే డ్రై అయ్యకుండా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసేయాలి. ఇది ఒక 2 గంటల ముందు నానబెట్టుకోవాలి మనము. ఇప్పుడు చూడండి, శనగపప్పు నేను ఆల్రెడీ ఉడికించుకున్నాను. మెత్తగా ఉడికిన తర్వాత, ఇంకా కాస్త ఉడికిన తర్వాత, లేదా మీకు ఓకే అంటే ఓకే, నేనైతే కాస్త ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత ఇందులోకి నేను ఆర్గానిక్ బెల్లం పొడి చేసుకున్నాను, అది వేసుకుంటాను. ముందుగా ఇలాచి వేసుకున్నా. ఇలాచి మెత్తగా చేసుకొని ఇలాచి వేసేసుకొని ఆర్గానిక్ బెల్లం వేస్తాను ఇప్పుడు.
చూడండి, నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. శనగపప్పు హాఫ్ కేజీ తీసుకున్నాను, అలాగే బెల్లం హాఫ్ కేజీ తీసుకున్నాను. కరెక్ట్ కొలతగా తీసుకున్నాను. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ అనిపిస్తే కొద్దిగా తగ్గించుకోవచ్చు, కానీ నేనైతే కరెక్ట్ కొలతతో తీసుకున్నా. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు వేడిగా ఉంది కదా, ఆ వేడిగా ఉన్నప్పుడే ఇలాగ మిక్స్ చేసుకుంటే మనకి బెల్లం అక్కడక్కడ చిన్న చిన్న ఉండలున్నా కూడా మెత్తగా అవుతుంది. ఇలాగ మొత్తం అంతా హాఫ్ కేజీ తీసుకున్నా చూడండి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. కరెక్ట్గా మామూలుగా అయితే యాక్చువల్గా అందరూ తెల్ల బెల్లంతో చేసుకుంటూ అంటారు కదా, తెల్ల బెల్లంలో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయండి. అందుకే నేను ఎప్పుడు రెగ్యులర్గా వాడేటువంటి బెల్లం ఆర్గానిక్ బెల్లమే వాడతాను నేను. చూడండి, ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసుకొని 5 నిమిషాల తర్వాత మనం గ్రైండర్కి వేసుకున్న తర్వాత చూపిస్తాను మొత్తము. ఇలాగా మెత్తగా గ్రైండర్కి వేసుకున్నాను, ఈ రకంగా వచ్చింది. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఓలిగి రవ్వని మరొక్కసారి ఇలాగుంది కదా, ఆయిల్ వేసి పెట్టుకున్నాం, మరొక్కసారి కలుపుకుందాం. చూడండి, ఈ రకంగా మెత్తగా ఉంది. ఇంకొకసారి మీరు కావాలనుకుంటే ఒక 4-5 సార్లు ఇలాగ మనం పిండిని కలిపి పెట్టుకుంటా అంటే మరీ మెత్తగా బాగా వస్తుంది. నేను మరొక్కసారి కలుపుకుంటాను మొత్తం అంతా. ఇలాగ బాగా మనం మిక్స్ చేసుకుంటేనే, పూర్వకాలంలో అయితే ఏం చేసేవాళ్ళు, గుండు కింద రుబ్బేవాళ్ళు పిండిని కానీ, మెత్తగా అవ్వడం కోసం గుండు కింద రుబ్బేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆప్షన్ లేదు కాబట్టి మనం చేత్తోనే ఇలాగా ఒక 5-10 నిమిషాలు ఒక 4-5 సార్లు ఇలాగ కలుపుకున్నామంటే పిండి మొత్తంగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు కాస్త ఆయిల్ వేసుకొని మరి డ్రై అయ్యకుండా ఉండడం కోసం పైన కొద్దిగా ఆయిల్ వేసి పెట్టుకుంటాను. ఆయిల్ పెట్టేసేసుకుని ఇప్పుడు ఒక 10 నిమిషాలు మరి నానిన తర్వాత ఇప్పుడు ఓలిగ రెడీ చేస్తాను. ఆల్రెడీ నేను ఓలిగ చేశానండి. ఇప్పుడు చివరిగా మీకు 2 ఓలిగలు చేసి చూపిస్తాను చూడండి. ఓలిగ పేపర్ తీసుకొని ఇలాగ పిండి చిన్న పూరిలాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక బాల్ లాగా రెడీ చేసుకున్నాం చూడండి. ఒక చిన్న బాల్ లాగా ఉండేటువంటి పూర్ణం తీసుకుని మొత్తం అంతా బాగా వేసుకోవాలి. ఈ మనం ఓలిగా ఇక్కడ చేసుకోవడంలోనే చాలామందికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాగ మీకు రావాలంటే ఈజీగా నా వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నారంటే మీకు ఆప్షనల్ ఇంకోటి ఏంటంటే కవర్ వేసుకుంటారు కదా పైన, కవర్ లేకుండా ఇలాగే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగా పైన కొద్దిగా ప్రెస్ చేసి అటువైపుకి తిప్పుకుందాం. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకొని చూడండి జాగ్రత్తగా తిప్పిన తర్వాత ఇప్పుడు సైడ్కి పిండి ఉంది కదా, మొత్తం పిండిని అంతా ఇలాగ చేత్తో మధ్యలో వరకు వచ్చేలాగా ఎక్కువ పిండి ఉన్నటువంటి పిండి అంతా ఇలాగ అనేసుకోవాలి.
చూడండి, మొత్తం ఇలాగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఓలిగిని ఒత్తుకోవాలి. కావాలనుకుంటే ఒకవేళ మనకి పిండి చేతికి అతుక్కుంటా అంటే మరి కాస్త ఆయిల్ చేతికి అనుకుని ఇలాగ ఒత్తేసుకోవడమే. మధ్య మధ్యలో కావాలనుకుంటే చేతికి ఆయిల్ అప్లై చేసుకోండి. పిండి అతుక్కోకుండా ఓలిగి మనకి చేతికి అంటుకోకుండా ఉండడం కోసం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఇలాగ అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా అంతే, కొద్ది కొద్దిగా అప్లై చేసుకొని మొత్తం అంతా మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేసుకోవచ్చు. ఏమంటే మనం ప్రెస్ చేసేటప్పుడు ఇలాగ ఒత్తేటప్పుడు చాలా స్మూత్గా ఇక మనం చపాతీ పిండి ఒత్తినట్లు ఒత్తినామంటే మొత్తం అంతా వెళ్ళిపోతుంది. అలా కాకుండా చాలా మెత్తగా ఇప్పుడు చూడండి సైడ్కి పిండి ఉంది కదా ఎక్కువగా, ఆ పిండి అలాగే మనం వేసినామంటే ఏమవుతుందంటే తినరు, తినకుండా సపరేట్గా చేసేస్తారు. మా ఇంట్లో అయితే మా పిల్లలు ఇదంతా పిండి పిండి ఉందనేసి అంతా వేస్ట్ పడేస్తారు పక్కనకి, అక్కడ మాత్రమే వదిలేస్తారు. అలా కాకుండా ఉండడం కోసం నేను ఇలాగ మొత్తం పిండినంతా ఎక్సెస్ ఆఫ్ పిండి ఏమేమి ఉందో మొత్తం అంతా తీసేసుకుంటాను. చుట్టూ అంతా సపరేట్ చేసేసుకుంటే మనకి ఎక్కడ వేస్ట్ కాకుండా నీట్గా ఉంటుంది, పిండి పిండిగా లేకుండా అంతా ఒకేలాగా బాగుంటుంది. మొత్తం అంతా సైడ్కి అంతా తీసేసుకుంటాను చూడండి. మరి సైడ్కి అంతా తీసేసుకుని మరి రౌండ్గా లేదు కదా అని అనుకుంటే, రౌండ్గా కావాలనుకుంటే మనం చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మనం చేత్తో మనం ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఈజీగా చేసేసుకోవచ్చు ఓలిగని. అలాగే చేత్తో అనుకున్నామంటే మనకి రౌండ్గా వస్తుంది. ఒకవేళ షేప్ ఒక లేకున్నా అంత రౌండ్గా లేకపోయినా మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు చూడ్డానికి కూడా పిండి ఎక్కడ ఎక్సెస్ ఆఫ్ పిండి లేకోకుండా మనం ఈ రకంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయినటువంటి వాటిని ఇప్పుడు ఓలిగని మనం ప్యాన్ మీద వేసేసుకుందాము. చూడండి, నేను ప్యాన్కి అయితే ఆయిల్ అప్లై చేయలేదు. నేను తీసుకున్నటువంటి ప్యాన్ కూడా మందంగా ఉంది. నేను కాల్చేటువంటిది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టేసి పూర్తిగా లో ఫ్లేమ్లోనే కాల్చుకుంటున్నా. నేను అస్సలు ఆయిల్ వేయట్లేదు. ఇంకా ఇప్పుడు మనం ఇంతవరకు పిండిలో వేసినటువంటి ఆయిల్ అలాగే చేతికి అప్లై చేసుకునేటువంటి ఆయిల్తోనే ఒలిగ చేస్తాను నేను. చూడండి, ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను నేను. లో ఫ్లేమ్లో కాల్చుకొని ఈజీగా ఇలాగ చూడండి ఎంత బాగా కాలిందో, చూడ్డానికి చపాతీలాగా కనిపిస్తుంది కదా. ఇలాగ రెండు వైపులా కాల్చుకోవడమే, రెండు వైపులా జాగ్రత్తగా లో ఫ్లేమ్లో. అప్పుడప్పుడు ఫ్లేమ్ తగ్గినప్పుడు, హీట్ తగ్గిందన్నప్పుడు మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుంది. కంటిన్యూగా అయితే మీడియం ఫ్లేమ్ పెట్టినామంటే మనకి త్వరగా మాడిపోతుంది ఓలిగా కూడా. చూడండి, ఇలాగ రెండు వైపులా కాల్చిన తర్వాత తీసేసుకోవడమే. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.